Hi friends, welcome to Agiripalli రుచులు అండి. ఈరోజు అయితే మనం సమ్మర్ స్పెషల్ పచ్చి పులుసు అయితే చేసుకుందామండి. సమ్మర్లో ఈ పచ్చి పులుసు అయితే చక్కగా కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుందండి. చట్నీలు, పచ్చళ్ళు, ఈ ఫ్రైలు అయితే తినబుద్ధి కాదు కదండి సమ్మర్లో అయితే. ఇలా అయితే గ్రేవీగా చేసుకొని పచ్చి పులుసు అయితే తయారు చేసుకుందామండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఓ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసుకొని అందులోకి కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఓ 5-6 ఎండుమిర్చీలు, ఒక రెప్ప కరివేపాకు అయితే ఇలా వేసుకొని అయితే బాగా అయితే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై చేసుకున్న దాన్ని ఇంకా స్టవ్ మీద నుంచి దింపేసుకుందామండి. దింపేసుకొని ఇందులోకి అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇంకా సాల్ట్ వేసుకొని అయితే పప్పు గుత్తితో అయితే మనమైతే చక్కగా ఇదైతే మ్యాష్ చేసేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇదంతా అయితే మ్యాష్ అయిపోయింది కదండి. ఇదైతే ఒక గిన్నెలోకి అయితే మనం అయితే తీసేసుకుందామండి. ఇంకా ఇలా అయితే ఈ గిన్నెలోకి మనమైతే తీసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇందులోకైతే మనం చింతపండు అండి, నేను ఆల్రెడీ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నానండి ఫస్టే. ఇప్పుడైతే ఆ చింతపండునైతే గుజ్జు అయితే తీసుకుందామండి మనం. ఇంకా ఒక కప్పు దాకా అయితే గుజ్జు అనేది వచ్చింది కదండి. ఇప్పుడైతే దీంట్లోకి అయితే పోసేసుకోవాలండి మనం. ఇంకొంచెం వాటర్ అయితే పోసుకుందామండి ఇంకా ఆ గుజ్జులోకి. ఇంకా పోసేసుకున్నాం కదండి, ఇంతేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చి అయితే మనమైతే దీంట్లోకి అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందామండి. వాటర్ కూడా మనకి సరిపడా వాటర్ అయితే పోసేసుకుందామండి. ఎంత కావాలో అంత, మనకి టేస్ట్కి సరిపడా అంత అయితే పోసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం అయితే ఉల్లిపాయలండి కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను ఫస్టే నేను. చూసారా, ఉల్లిపాయలు అయితే ఇలాగే నిలువుగానైతే కట్ చేసుకోవాలండి. పచ్చి పులుసులోకి అయితే అడ్డంగా అయితే కట్ చేసుకోవద్దండి, టేస్ట్ మారిపోయిద్ది.
చూసారా ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే వేసేసుకుందామండి. ఇంకా ఇందులోకైతే మనం అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందామండి స్మెల్ కోసం. ఇంకింతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా సమ్మర్లో అయితే చక్కగా తినాలనిపించి నోటికి చక్కగా పుల్ల పుల్లగా ఎంత కమ్మగా ఎంత బాగుంటుందండి. ఇలా అయితే ఒక్కసారి అయితే నా స్టైల్లో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తాను. మీకు ఏం కావాలన్నా నేనైతే రెసిపీ చేయడానికైతే ట్రై చేస్తాను friends. Thank you for watching friends.